Welcome to my channel Vemavarapu Devi. మన సమ్మర్లో పిండి వడియాలు పెట్టుకున్నాం కదా, వాటితో పాటే ఇలా పెసర వడియాలని పెట్టుకున్నాను నేను. ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడు ఇవి వండుకుంటే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి ఎలా వండుతానో చూపిస్తారండి. వీటికి ముందుగా పెసర వడియాలు, అలాగే కారం, ఉప్పు, అలాగే మన రాత్ర ఫ్రెష్ పెరుగు తోడు పెట్టుకున్నాను, దాని మీద మేగడిది, అలాగే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, కూరకు సరిపడా ఉల్లిపాయలు ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు. ముందుగా గ్యాస్ వెలిగించుకుందాం. ఇందులోనే సరిపడా ఆయిల్ పోసుకొని మనం తీసి పెట్టుకున్న పెసరొడియాలు ఇందులో వేసుకుని వేయించుకుందాం. నూనె అయితే కాయిపోయింది. ఇందులోనే కొద్దిగా పసుపు వేసేసుకుందాం. పసుపు ఎందుకు వేసుకున్నాం అనుకుంటారా? ఇప్పుడు వడియాలు వేస్తాను కదా, అందుకని వేసాను. పసుపు వేయడం వల్ల అంటే వడియాలు ఇలాగా అంటుకోవు. మన వడియాలు అయితే ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, తీసేసుకుందాం. ఇందులోనే మనం కోసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇది విడిగా కూడా వండుకోవచ్చు దాంట్లో, కానీ నేను కుక్కర్లో ఎందుకు వేస్తున్నానంటే తొందరగా అయిపోద్ది 2 విజిల్లు వేసేటప్పటికి. ఓన్లీ ఉల్లిపాయలు వేగడానికే టైం ఎక్కువ. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇందులోనే పెసరొడియాలు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఉప్పు అనేది కొద్దిగా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందులో సరిపడా కారం, కారం వేసాక 10 నిమిషాలు ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్ది వాటర్ పోసుకుందాం. ఒకసారి కలుపుకొని మనం విజిల్ పెట్టేద్దాం. విజిల్ పెట్టేసాం, 2 విజిల్ రానిద్దాం. మనం విజిల్ వేయించేసాం కదా, కూర అనేది ఇలా ఎగిరిపోయింది.
కావలసినవన్నీ కూడా దయచేసే వాడు కనుక అది కానుకలు పక్షాన్ని జరిగించండి. మరి ప్రభా, రేపు మంగళవారం కమిటీలు అయ్యా మీరు ఏర్పాటు చేసి ఉన్న కమిటీలో ఈ బాధ్యతలు ఉంచి పనిచేయడానికి మీ కృప దయచేయండి ప్రభా.
ఇదైతే ఎగిరిపోతుంది. ఈలో మనం తీసి పెట్టుకున్న మేగడ వేసేసుకుందాం. ఇందులో
ఇదిగో నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. చేయాలి ప్రభా. ఇదిగో నా తండ్రి, ఇంకా నా ప్రభా కింద ఎలివేషన్ పనులు ప్రభా, అయ్యా ప్రతి కుటుంబాన్ని కూడా నీ సమర్పణ చేస్తాను.
వేసేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. మనం మేగడ అనేది వేసుకున్నాక ఎగరనివ్వాలి, వాటర్ లేకుండా.
ప్రభా, నీకు అవసరమైన దయచేయండి. వివాహమై విడిపోయిన బిడ్డలు ఉన్నారు, మళ్ళా వివాహము కొరకు ప్రార్థన చేయమని అడిగి ఉన్నారు ప్రభా. గృహాల దగ్గర ప్రార్థనలు పెట్టుకున్న బిడ్డలు ఉన్నారు.
మన కర్రీ అనేది ఇలా ఎగిరిపోయింది. చూసారు ఎలా ఉందో? నూనె అనేది ఇలా పైకి వచ్చింది. ఇలా రావాలి అనుకుంటారు అందరూ. పెసరొడియాల్లో పాలు పోసి వండుకుంటారు, కానీ పాలు అక్కర్లేదండి. ఇలాగ మేగడేసి ఒకసారి వండుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూడండి. నేను చెప్తున్నానుగా, ఒకసారి టేస్ట్ చూసి నాకు ఎలా ఉందో చెప్తారు. కానీ ఈ కర్రీ అయితే అయిపోయింది. చూసారా ఎలా ఉందో? ఒకసారి ఇలా ట్రై చేయండి అందరూ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.